Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి బెండకాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బెండకాయ పులుసుని ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో చేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ, పుల్కా, రాగి సంగటి ఇంకా వేటిలోకి తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. బెండకాయలో జిగురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు, బెండకాయ తినని వాళ్ళకి ఇలా ఒక్కసారి బెండకాయ చారు చేసి పెట్టండి. నోటికి కమ్మ కమ్మగా పుల్ల పుల్లంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బెండకాయ కర్రీ కోసం ఒక పావు కిలో బెండకాయలు, ఒక మూడు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలను తీసుకొని వీటన్నింటినీ సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పులుసు కూరలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటే బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మనం పులుసు చేస్తున్నాం కాబట్టి ఇందులోకి కొంచెం కచ్చిపచ్చాగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును వేసుకోండి. వీటన్నింటినీ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని టమాటా ముక్కల్ని కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తబడితే సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకటి రెండు నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మసాలాలను వేసుకుందాం. దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి. వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, లేదంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఈ మసాలాలన్నీ టమాటా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు అనేది మీ ఇష్టం అండి, చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే పొడవుగా ఉన్న ముక్కల్ని కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే పొడవుగా ఉంటే తినరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. ఈ బెండకాయల్ని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లోనే ఈ మసాలాలన్నీ పట్టేలాగా మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఆ రసాన్ని తీసుకోవాలి. చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత మీకు పులుసు కోసం ఎన్నైతే వాటర్ కావాలో అన్ని వాటర్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి.
నేనైతే హాఫ్ లీటర్ వరకు వాటర్ని తీసుకున్నాను. మీకు ఇంకా కొంచెం చారు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ లీటర్ తీసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని టేస్ట్కు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న చింతపండు పులుసుని బ్యాలెన్స్ చేయటానికి ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకుంటే పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పులుసుని మరిగించామంటే బెండకాయలు ఈ పులుసులో ఉడికి బెండకాయల్లో జిగురు వస్తుంది కదా, అలా జిగురు రాకుండా మనకి బెండకాయ చారు అనేవి రెడీ అయిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసి ఒకటి రెండు సార్లు కలుపుకుంటూ ఈ పులుసుని మరిగించుకోవాలి. నాకైతే ఆరు నిమిషాలు టైం పట్టింది ఈ పులుసు మరగటానికి. ఇప్పుడు పులుసు కొంచెం పలచగా ఉంది కాబట్టి అందులోకి కొంచెం గ్రేవీ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండిని తీసుకొని ఉండలేమీ లేకుండా ఇలా పలచగా కలుపుకోవాలి. ఈ శనగపిండి వాటర్ని పులుసులో వేసుకొని మరిగించుకున్నామంటే పులుసు కొంచెం చిక్కగా అవుతుంది. మనకి పులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర శనగపిండి అవైలబుల్గా లేకపోతే వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని తీసుకొని ఇలా వాటర్లో కలుపుకొని వేసుకున్న bendakaya pulusu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ పులుసును మరిగించుకొని స్టవ్ మీద నుంచి దించుకున్నామంటే వేడివేడిగా bendakaya pulusu రెడీ అయిపోతుంది. బెండకాయతో ఎప్పుడూ చేసేలాగా కర్రీ ఫ్రై కాకుండా ఇలా ఒకసారి bendakaya pulusu చేసి మీ ఇంట్లో వాళ్ళకు పెట్టారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ బెండకాయ పులుసుని ఒక్కసారి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి.